వారసుడిని తీసుకొచ్చి సౌందర్య బయటపెట్టిన నిజంతో షాక్ అయిన పారిజాతం జ్యోత్స్న, ఆనందంలో సుమిత్ర, దశరథ్. ఇంతకు వారసుని తీసుకుని సౌందర్య రావడమేంటి? సౌందర్యకు శివనారాయణ కుటుంబానికి సంబంధమేంటి? మరి జ్యోత్స్న పారిజాతం షాక్ అవటమేంటి? సౌందర్య ఎవరి వారసుని తీసుకొచ్చింది? ఏం నిజం బయటపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక ఇంట్లో హోమం అయితే జరిగిపోయింది. ఆ తర్వాత దీపను జ్యోత్స్న నెట్టడంతో దీప కళ్ళు తిరిగి పడిపోయింది. ఇక అలా పడిపోయినటువంటి దీప గురించి అయితే చాలా బాధపడతారు ఇంట్లో వాళ్ళంతా. దీప స్పృహలోకి వచ్చిన తర్వాత ఇక జ్యోత్స్నని పిచ్చి తిట్లు తిడతారు. తిట్టడమే కాదు, నీలాంటి మానవత్వం లేని మనిషిని మేము ఎక్కడా చూడలేదు, మా ఇంట్లో చెడబుట్టామని చెప్పని అంటారు. ఇక అంతా అయిపోయిన తర్వాత శివనారాయణ, నేను చెప్పాను కదా వాళ్ళని ఏం చేయాలి ఏంటి అని, నేను చూసుకుంటా, మీరు కంగారు పడకండి అని చెప్పని అంటూ ఇక ఫోన్ తీసుకుని బయటకు వెళ్తాడు శివనారాయణ. అలా వెళ్ళినటువంటి శివనారాయణ చాలాసేపు ఫోన్లో మాట్లాడుతూనే ఉంటాడు. మీ తాత ఎవరితో మాట్లాడుతున్నాడే నాకు అర్థం కావట్లేదు అని చెప్పని అంటే, ఏమో గ్రాని నాకు అదే అర్థం కావట్లేదు, ఎవరితో మాట్లాడుతున్నాడు, చాలాసేపటి నుంచి మాట్లాడుతున్నాడు అని చెప్పని అంటూ తాత ఫోన్ ఎవరికి చేశాడో చూస్తాను నేను అని చెప్పని అంటుంది. ఇక ఫో శివనారాయణ ఫోన్ కాల్ మాట్లాడేసి లోపలికి వచ్చి ఫోన్ అక్కడ పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని, దీపా ఏమైనా తినడానికి స్వీట్ చేసి పెట్టవా అంటే, అలాగే పెద్దయ్య గారు అంటే తాతయ్య గారు అని చెప్పని అంటాడు. అలాగే తాతగారు అని చెప్పి గబగబా దీప అయితే చాలా ఇన్స్టెంట్గా అయిపోయేటటువంటి స్వీట్ చేసి గబగబా తీసుకొచ్చి పెడుతుంది. పెట్టేసరికి ఇదేంటి మలాయ్ గులాబ్ జామ్, చాలా బాగుంటుంది, ఇది పన్నీర్తో చేస్తారు కదా అంటే, అవును తాతగారు అంటే, పన్నీర్ రెడీగా పెట్టుకున్నావా ఏంటి అంటే, అవును తాతగారు సడన్ గా ఏదైనా అర్జెంట్ స్వీట్ అన్నప్పుడు ఇది చేయటం ఈజీ అని పెట్టేశాను పెట్టుకున్నాను అని అంటే, వెరీ గుడ్, అందుకే నువ్వు కరెక్ట్గా కిచెన్కి సరిపోతావు అనేది అని చెప్పని అంటూ స్వీట్ తింటూ ఉంటాడు. ఏంటి ముసలోడు స్వీట్ తింటున్నాడు, ఏదో జరిగిందే జ్యోత్స్న అంటుంది. ఇక జ్యోత్స్న గబగబా వెళ్ళి శివనారాయణ ఫోన్ చూసి, ఇప్పుడు దాకా తాత చాలాసేపు ఎవరితోనో మాట్లాడాడు కానీ ఇక్కడ కాల్ లేదు, డిలీట్ చేసింది అని చెప్పని అంటుంది. ఏదో జరుగుతుందే జ్యోత్స్న అని అనగానే, సరే చూద్దాంలే అని చెప్పని అంటూ ఉంటే ఇక దశరథ్ని ఇంకా సుమిత్రని పిలిచి, దశరథ దశరథ అంటే చెప్పండి నాన్న అని చెప్పని అంటాడు. ఏం లేదు, అమెరికా నుంచి మీ అక్క వస్తోంది అని అంటే, ఏంటి సౌందర్యక్క వస్తోందా అని చెప్పని అంటాడు. అవును మీ సౌందర్యక్క వస్తోంది, మీ అందరికీ ఒక సర్ప్రైజ్ తీసుకుని వస్తోంది అని చెప్పని అంటే, ఇప్పటిదాకా సౌందర్యతో మాట్లాడా, సడన్ గా ఇప్పుడు సౌందర్య ఎందుకు వస్తోంది అనుకుంటూ ఉంటే, సౌందర్య ఎవరు అని చెప్పని అంటుంది జ్యోత్స్న. సౌందర్య అంటే మీ అమ్మ వాళ్ళ, అంటే మీ మీ నాయనమ్మ వాళ్ళ అక్క కూతురు, మీ నాన్నకి అక్క అవుతుంది.
అనగానే, అంటే మా నాన్న పెద్దమ్మ కూతురు, మా నాన్నకు అక్కవుతుందా, సడన్ గా తనెందుకు వస్తోంది, ఇన్నేళ్ల నుంచి ఎందుకు రాలేదు అంటే అదే నాకు అర్థం కావట్లేదు అంటుంది పారిజాతం. ఎన్ని రోజుల్లో నాన్న అంటే ఆల్రెడీ టికెట్స్ బుకింగ్ అయిపోయింది, మేబీ రేపు బయలుదేరుతుంది, ఇక తను వచ్చేస్తుంది అని చెప్పని అనగానే ఇక వెంటనే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు దశరథ్ అయితే. ఇక అనుకున్నట్టుగానే రెండు రోజుల్లో సౌందర్య రానే వస్తుంది. సౌందర్యతో పాటు ఒక యంగ్ అండ్ డైనమిక్ పర్సన్ కుర్రాన్ని చూస్తే మహా అయితే జ్యోత్స్న ఏజ్ ఉంటుంది, ఆ పిల్లాడు కూడా వస్తాడు. అతన్ని చూసి అందరూ కూడా చాలా బాగున్నాడు, జ్యోత్స్నకి సంబంధంగా నీవు తీసుకొచ్చిందే ఏంటి అని పారిజాతం అంటే సుమిత్ర నిజంగానే సంబంధం అయితే చాలా మంచిదే, అబ్బాయి చక్కగా ఉన్నాడు అని అంటుంది. ఇక శివనారాయణ వెంటనే ఇంట్లో ఎవరూ ఏమీ ఊహించుకోకండి, ఈ పిల్లాడు జ్యోత్స్నకి అన్నయ్య లాంటివాడు అని చెప్పని అంటాడు. అదేంటండి అంటే ఆ పిల్లాడు ఎవరనుకుంటున్నారు, సౌందర్య పెంచుకున్న కొడుకు అని చెప్పని అంటే అవునా, నీకు పిల్లలున్నారు కదా సౌందర్య అని అంటుంది. పిల్లలున్నా కూడా వీడిని పెంచుకోవాల్సిన పరిస్థితి వచ్చిందిలేండి అత్తయ్య గారు అని చెప్ప పెంచుకోవాల్సిన పరిస్థితి వచ్చిందిలేండి పిన్ని గారు అని చెప్పని అంటుంది. దాంతో ఇక పారిజాతం సైలెంట్ అయిపోతుంది. ఇక అందరూ కూడా వచ్చిన అతని పేరు ఏంటి అది ఇది అని చెప్పని అడుగుతూ ఉంటే ఇతని పేరు మీరు మీలో ఎవరైనా గెస్ చేయగలరా అని అంటే ఏదేదో పేర్లు చెప్తూ ఉంటారు. అన్నీ విన్న తర్వాత ఇతని పేరు శివ అని చెప్పని అంటాడు. అదేంటి మీ పేరే పెట్టుకున్నారు అని అంటే అవును వాడికి నా పేరే పెట్టారు అని చెప్పని అంటాడు. ఇక అయిపోయిన తర్వాత అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. దీపతోటి వాడికి ఏం కావాలో అవి వండి పెట్టు, ప్రతిదీ ఏదడిగితే అది అని చెప్పని అంటే ఇక దీప వెళ్ళి కూర్చుని నేను కూడా మిమ్మల్ని అన్నయ్య అని పిలుస్తాను అంటే ఎందుకు నువ్వు అన్నయ్య అని పిలుస్తావు, నీకేం సంబంధమని అని జ్యోత్స్న చాలా ఎక్కువ చేస్తుంది. చేసేసరికి ఇక వెంటనే అంటే నేను పిలవడానికి అయ్యగారు అని పిలవటం బాగోదని అని అంటే పర్వాలేదు నువ్వు నన్ను అన్నయ్య అనే పిలువు దీప అంటాడు. నా పేరు మీకు తెలుసా అంటే ఇక్కడ ఉన్న అందరి పేర్లు తెలుసు, అందరి గురించి తెలుసు, అమ్మ ఎప్పుడు చెప్తూనే ఉంటుంది అని చెప్పని అంటాడు. ఇక అంతా అయిపోయిన తర్వాత భోజనం దగ్గర కూర్చుంటే చాలా వంటలు ఉంటాయి. ఇవన్నీ ఏంటి దీప అంటే అన్నీ అన్నయ్య చెప్పినవి వండి పెట్టాను అంటే సుమిత్ర మంచి పని చేసావు దీప, వాడికి ఏది కావాలో అది వండి పెట్టు, ఇన్ని సంవత్సరాల తర్వాత మా అక్క పెంచుకున్న కొడుకుని నేను చూస్తున్నాను అని అంటే సుమిత్ర ఒకవేళ వాడు నువ్వు కన్న కొడుకైతే అని అంటాడు. మామయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అంటే ఏమండి ఏం మాట్లాడుతున్నారు మీరు, సుమి సౌందర్య ఎవరో అనాథను పెంచుకుంటే వాణ్ణి తీసుకొచ్చి అని అనగానే, ఏంటి నీ నోటికి అసలు హద్దు పద్దే ఉండదా, అనాథ ఏంటి అనాథ అని చెప్పని అంటాడు శివనారాయణ. అనాథ కాక ఎవరిని తెచ్చి పెంచుకుంది, ఎవరి బిడ్డో ఏంటో తెలుసా అని అనగానే, అదే నేను ఇప్పుడు అదే చెప్పబోతున్నా, చెప్పు సుమిత్ర, ఒకవేళ వాడు నీ కన్న కొడుకైతే అని అంటాడు. మామయ్య గారు నాకు మీరు మాట్లాడుతుంది ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పని అనగానే, ఒకవేళ వాడు నీ కన్న కొడుకైతే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా అంటే, అంతకంటే మహాభాగ్యమా, కానీ నేను కన్నది కూతుర్ని కదా, ఆ కూతురు కూడా ఇక్కడే ఉంది కదా అని అంటే, చూడు సుమిత్ర, మనకు దగ్గరగా ఉన్నవని నిజాలు అని అనుకోకూడదు, దూరంగా ఉన్నవి అబద్ధాలు అని కూడా అనుకోకూడదు. అంటే ఏ దేని గురించి మాట్లాడుతున్నారు మామయ్య గారు అంటే, వాడు సౌందర్య దగ్గర పెరిగిన నీ కన్న కొడుకు అని అంటాడు. దీప ఆనందానికి అవధులే ఉండవు. జ్యోత్స్న ఒక్కసారిగా తన చేతిలో ఉన్న గ్లాస్ని కిందకు వదిలేస్తుంది. ఇప్పటిదాకా దీపని మాత్రమే తప్పితే తప్పిస్తే సరిపోతుందనుకుంటే వారసుని కూడా వారసుడు కూడా ఉన్నాడా అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. పారిజాతం కూడా షాక్ అవుతుంది. అదేంటండి సుమిత్ర కొన్నది జ్యోత్స్నని మాత్రమే కదా అని అంటే, సుమిత్ర కన్నది ఆడపిల్లని మాత్రమే కదా అనాలి, జ్యోత్స్నని మాత్రమే కదా కాదు నువ్వు అనాల్సింది. అంటే అదేంటి, దానికి దీనికి తేడా ఏంటి అంటుంది. చాలా తేడానే ఉంది, కానీ అందరికీ తెలిసింది సుమిత్ర కన్నది ఒకే ఒక్క కూతుర్ని అని. కానీ సుమిత్ర కన్నది ఇద్దరు పిల్లల్ని, ఒక మగపిల్లాడు, ఒక ఆడపిల్ల. ఆడపిల్ల మన కళ్ళ ముందే ఉంది, మగపిల్లాడు పుట్టిన వెంటనే తల్లికి దూరమైపోయాడు. దూరమైపోయాడు అనే కంటే కూడా దూరం చేశాను అని చెప్పచ్చు. సౌందర్యతో మాట్లాడి ఆ బిడ్డను తన దగ్గరే పెంచమని చెప్పాను. సుమిత్ర, నన్ను క్షమించు, నీ బిడ్డను కాపాడుకోవడానికి నాకింతకంటే మార్గం దొరకలేదు అంటే ఎవరి నుంచి కాపాడాల్సి వచ్చింది మామయ్య గారు? ఇంతకాలం నాకు కొడుకున్నాడనే విషయం కూడా చెప్పకుండా దాచిపెట్టి మరీ కాపాడుకోవాల్సిన పరిస్థితి ఎవరి నుంచి కాపాడాల్సి వచ్చింది అని అంటే, నీ పక్కనే కూర్చున్న మీ అత్తగారి నుంచి. ఆవిడ వారసుడు పుడితే చంపేయమని చెప్పి తోటమాలి చేతికి డబ్బిచ్చింది. ఆ విషయాన్ని నాకు నా నమ్మిన బంటైనటువంటి వాచ్మెన్ చెప్పాడు. ఆ వాచ్మెన్ని నేను ఆ రోజున నిజం తెలుసుకున్న తర్వాత ఇక్కడి నుంచి పంపించేశాను. ఆ తర్వాత వెంటనే సౌందర్యాన్ని పిలిపించాను. కరెక్ట్గా నీ పురుడు టైంకి సౌందర్య ఉంది ఇక్కడ, నీకు గుర్తుందా అంటే, ఆ వస్తానంది అన్నారు, తను వచ్చినట్టు కూడా నాకు గుర్తులేదు మావయ్య గారు అంటే, వచ్చింది, నీ బిడ్డను తీసుకుంది, అమెరికా వెళ్ళిపోయింది అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పుట్టిన పసిగుడ్డుతో అమెరికా ఎలా వెళ్ళింది అంటే, తీసుకుని వెళ్ళిపోయింది అంటే ఆ హాస్పిటల్ నుంచి తను తీసుకెళ్లి మా ఫామ్ హౌస్లోనే సుమారుగా ఆరు నెలల పాటు పెంచింది. ఎలాంటి ఇబ్బంది కలిగినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా చూసుకోవడానికి ఇక్కడ నేనుంటానని చెప్పి ఆరు నెలల తర్వాత వాడికి వీసా అది అప్లై చేసుకుని అమెరికా తీసుకెళ్లిపోయింది. అక్కడే పెంచింది.
ఇప్పుడు వాడి మీదకి ఎవరైనా వస్తే వాళ్ళ తాట తీసేలా నా మనవడు తయారైన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చాను. వాడి నామకరణం నాకు తెలీదు, వాడి అన్నప్రాస నాకు తెలీదు. ఈ ఇంటి వారసుడు ఒక అనాథలా దూరంగా పెరిగాడు. పెరిగే పరిస్థితి ఈ పారిజాతం తీసుకొచ్చింది. నాకు అసలు ఇప్పుడు జ్యోత్స్న మీద కూడా డౌట్గానే ఉంది. అసలు జ్యోత్స్నే ఇంటి వారసురాలా లేక ఈ పారిజాతం ఏమైనా మార్చేసిందా అని చెప్పి అంటాడు. ఏమండి అది కాదండి, ఏం మాట్లాడుతున్నారు అంటే నాకంతా తెలుసు పారిజాతం. సైదులకి నువ్వు డబ్బివ్వడమూ తెలుసు, వారసుడు పుడితే చంపమని చెప్పడమూ తెలుసు. సుమిత్ర కడుపులో కమలున్నారనే విషయం నేను బయట పెట్టకుండా ఉంచిన కారణం కూడా అది. నీ బుద్ధి వక్రబుద్ధని నాకు అర్థమైన తర్వాత జాగ్రత్త పడాల్సిన అవసరం నాకు ఉంది కదా, అందుకే జాగ్రత్త పడ్డానంటాడు శివనారాయణ. ఇక శివ అయితే ఎవ్వరూ ఏం ఫీల్ కాకండి, నాకు ఇదంతా తెలుసు, మమ్మీ నాకు ఎప్పుడో చెప్పింది అమ్మా అంటూ సుమిత్రను పిలిచేసరికి సుమిత్ర ఆనందానికి అవధులుండవు. ఒక పక్క నుంచి దీపకు దగ్గరగా వచ్చి, చెల్లి నువ్వు అస్సలు భయపడకు, అస్సలు బెంగపడకు, మొత్తం అంతా మన చేతుల్లోకి వచ్చే టైం దగ్గరలోనే ఉంది, ఓకేనా అని చెప్పని అనగానే అలాగే అన్నయ్య అని చెప్పని అంటుంది. నీకు చెల్లెల్ని నేను అంటుంది జ్యోత్స్న. నాకు చెల్లి అనిపించిన వాళ్ళని పిలుస్తాను, నేనే నీ చెల్లెల్ని నన్ను పిలువు అన్నవాళ్ళని కాదు అని కౌంటర్ ఇస్తాడు శివ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. ఇలా జరిగితే బాగుండు అని మీకు అనిపిస్తే ఎస్ కథ బాగుంది అని చెప్పి ఒక చిన్న కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉండి ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు అందిస్తాం. Thank you.